అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
చూడండి, అతని నలగొట్టుటకు, ఎవరిని? యేసు ప్రభువును నలగొట్టుటకు ఆయనకు ఇష్టమాయెను. అమ్మ జాగ్రత్త వినాలి. మీ జీవితంలో మీరు మోసపోయారు, మీ జీవితంలో నమ్మక ద్రోహం కలిగింది, మీ వివాహంలో, కుటుంబంలో, రిలేషన్షిప్స్లో, మీరు పనిచేస్తున్న చోట మీ ఎవరితోనైతే మీరు మోసపోయారో అప్పుడప్పుడు అది దేవుని చిత్తమై ఉంటుంది. ఇస్కరియోతు యూదా ఆ దేవుణ్ణి మోసగించాడు కాబట్టి, నమ్మక ద్రోహం చేశాడు కాబట్టి యేసు ప్రభు వారు సిలువకి వెళ్ళగలిగారు. దాన్ని ఇంకొక ఉదాహరణ చెప్తాను. నిస్పృహ, నిరాశ, కృంగుదల, మానసిక ఒత్తిడి గుండా మీరు నమ్మక ద్రోహము మీకు జరిగి ఈ వర్తమానం వింటూ మీరు నమ్మక ద్రోహం గుండా వెళ్ళారా అని అనగా మీకు ఒక శుభకరమైన వార్త ఏంటి అనగా, అది దేవుని చిత్తము అయ్యి ఉండి ఉంటుంది. దేవుని చిత్తం లేనిదే ఏది జరగదు. దేవుని చిత్త ప్రకారము జరిగి ఉంటుందేమో కాబట్టి అందుకనే ఈ రీతిగా జరిగి ఉంటుంది. మీరు అనుకోవాలి, నా జీవితంలో దేవుని చిత్తం కాబట్టి ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చాను, నా జీవితంలో దేవుని చిత్తం కాబట్టి ఈ కష్టం కొలిమిలో నేను వెళ్తున్నాను, దేవుని చిత్తము కాబట్టి నేను ఈ రీతిగా జరిగింది. ఇప్పుడు అనేక సార్లు అనుకుంటారు, నన్ను నాతో తమ్ముడు చెల్లెలు మాట్లాడుతుంటారు, అన్న మంచిగా అన్న నేను బయటకు వచ్చేసాను, మంచిగా నేను విడాకులు తీసుకున్నాను, మంచిగా దేవుడు నన్ను రక్షించాడు, కాపాడాడు, ఇటువంటి ఇంకా ఎన్ని బాధలు, ఇంకెన్ని కష్టాలు, ఇంకెన్ని ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొందునో నాకు తెలియదు అని అంటారు. అనేక సార్లు జాగ్రత్తన్నారు. ఏదైతే మోసపోయారో ఆ మోసాన్ని ఏదైతే దేవుడు ఉద్దేశించాడో దాని వైపు చూడాలి, కానీ don't run away from it. నాకు ఇలాగ అయిపోయింది, నా జీవితం ఇంతే, నా జీవితం తిరిగి కట్టేవారు లేరు. నేను I'm a strong believer. ఇరవై రెండు సంవత్సరాలు అమెరికా దేశంలో ఘోరాతి ఘోరమైన ఖైదీల మధ్య పనిచేశాను. ఎందుకో తెలుసా? దేవుడు జీవితాలు కట్టే దేవుడు. ఇరవై ఏడు సంవత్సరము నికృష్ట, నీచ, లేకపోతే అంధకారపు వంటి జీవితంలో జీవిస్తున్న నన్ను దేవుడు రక్షించాడు. దేవుడు నాలాంటి వ్యక్తినే, నాలాంటి పాపినే రక్షించగలిగితే మిమ్మల్ని కూడా రక్షించగలుగు. దేవుడు మనకు మరొక అవకాశం ఇచ్చే దేవుడు కాదు. నాకు అవకాశం ఇచ్చి ఉండిండకపోతే నిత్య నరకాగ్నికి ఫస్ట్ క్యాండిడేట్ నేనే క్వాలిఫై. ఆయన మహాకృప వల్ల ఆయన చేశాడు. ఈరోజు వాక్యం వింటున్న మీరు, God has a plan and a purpose. ఆయన ప్రణాళిక, ఆయన చిత్త ప్రకారం జరిగింది కాబట్టి దేవుడు అది అలౌ చేశాడు. కాబట్టి మానవులుగా మనం చేసుకునేది ఒకటి ఉంటుంది, దేవుడు అలౌ చేసేది ఒకటి ఉంటుంది. విన్నారు కదా? ఇప్పుడు ఎవరైనా చెప్తున్నారు అనుకో, అన్న ఇది దేవుడి మీద ఆధారపడే చేసుకున్నాం, దేవుని చిత్తమే అనుకుని చేసుకున్నాము అని అంటారు. No no no, there is a human element, there is a God element. అనగా మానవుణ్ణి తీసుకునే నిర్ణయం ఒకటి, దేవుని చిత్త ప్రకారం చేసుకునే నిర్ణయం ఒకటి. క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. యోబు గ్రంథము. యోబు గ్రంథములో యోబు అన్నీ నష్టపోయాడు, అన్నీ, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఉన్న పలుకుబడి పోయింది, ఆరోగ్యం పోయింది, ఉన్న అన్ని క్షీణించిపోయి దేవుని చిత్తంలో ఉండి కష్టపడ్డాడు. దేవుని చిత్తంలో ఉండి నష్టపడ్డాడు. దేవుని చిత్తంలో ఉండి కష్టపడుట ఒకవైపు, నెంబర్ వన్. నెంబర్ టూ, యోనా జీవితం తీసుకోండి. యోనా జీవితం సొంత నిర్ణయాలు. యోనాను ఎక్కడ వెళ్ళమన్నారు ప్రభువారు?
నినవే పట్టణం.
ఎక్కడికి వెళ్ళాడు? ప్రభు నీ మాటనే విన్నాను కదా. కొంతమంది జస్టిఫై చేస్తారు, ఇది సొంత నిర్ణయం అన్నమాట. అందుకనే యోబు ఏమంటాడు? నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. యోనా ఏం చేస్తాడు? ఒక దగ్గరికి వెళ్ళరా బాబు అంటే, చట్ వాళ్ళ మీద నాకు కోపం, వాళ్ళకి నేను రక్షణ చెప్పేది అని ఇంకో దారికి వెళ్తే ఇంకో దారికి వెళ్ళి కష్టపడతాడు. అదేంటిది? మన సొంత నిర్ణయాలు, మన సొంత నిర్ణయం. రూతు గ్రంథ ధ్యానాల్లో నేను చెప్పాను, సొంత నిర్ణయాలు తీసుకొని మీరు బాధపడతా ఉంటే దేవుడు ఆ సొంత నిర్ణయాన్ని కూడా మార్చగలడు. ఇందాక చెప్పాను కదా, మారా వంటి నిర్ణయం తీసుకుంటే మారా వంటి నిర్ణయాన్ని మధురంగా మార్చగలడు. ప్రొవైడెడ్ దేవుని మీరు ఆధారపడి, ప్రభువా తప్పైపోయింది నాయన, నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇది తప్పైపోయింది ప్రభువా, నేను బయటకు రాలేను, బిడ్డలున్నారు, నేను బయటకు రాలేను, కానీ ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర నన్ను నేను సమర్పించుకుంటున్నాను, నాకు సహాయం చేయ ప్రభువా అంటే నువ్వు తీసుకున్న మారా నిర్ణయాన్ని మధురంగా మార్చగలిగిన దేవుడు.